డిపోలో ఉన్నాం. ఇప్పుడు మనం డిపో మేనేజర్ గారు ఉన్నారు. డిపోలో పనిచేసే ఆర్టీసీ కార్మికులు, నాయకులు ఉన్నారు, యూనియన్ లీడర్స్ ఉన్నారు. ముఖ్యంగా హుస్నాబాద్కు సంబంధించిన వ్యాపార వర్గాలు, వాణిజ్య వర్గాలకు సంబంధించిన నాయకులు, సేట్లు ఉన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇంకా కాంగ్రెస్ సోదరులు, వేరే పార్టీ సోదరులు కూడా ఉన్నారు. అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుస్తూ, మన భారతదేశంలోనే అతి పెద్ద జాతర ఏదైతే ఉందో సమ్మక్క జాతర, మహాకుంభమేళతోని సమానంగా మనం చెప్తూ ఉంటాం. ఈ జాతర ఇవాళ రేపటి నుంచి మొదలుకుంటే ఇరవై మూడో దాకా జరుగుతూ ఉంటుంది. అదృష్టం కొద్దీ ఈ నియోజకవర్గం, హుస్నాబాద్ నియోజకవర్గం శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు పొన్నం ప్రభాకర్ అన్న. ఆయన రోడ్డు రవాణా మంత్రి అయిండు, బీసీ వెల్ఫేర్ మంత్రి అయిండు. స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడు మంత్రి అవడం అనేది ఒక సువర్ణ అవకాశం లాగా మనం చెప్పుకున్నట్టు అయింది. ముఖ్యంగా వీళ్లకు మన బస్సులో, మన బస్ డిపోలో ఓ నలభై ఐదు యాభై బస్సులే ఉన్నాయి, ఇవి సరిపోవు అని చెప్పి మన పొన్నమన్న మన ఆర్టీసీ అధికారులతో, డిపో మేనేజర్ గారితో, ఇంకా పెద్దలతో మాట్లాడి ఇంకో ముప్పై ఐదు నలభై బస్సులు కూడా ఇక్కడ తెప్పించారు. కేవలం జాతర కోసం నాలుగైదు రోజులు స్పెషల్ నడపడానికి. ఆ నలభై బస్సులో ముప్పై ఐదు బస్సులో వచ్చిన బస్సులకు ఇద్దరు ముగ్గురు కండక్టర్లు, డ్రైవరు వాళ్ళు స్టాఫ్ ఉంటారు కాబట్టి వాళ్ళకు భోజనం పెట్టాలనే ఒక ప్రస్తావన వచ్చింది. వాళ్ళ భోజనం పెట్టుకున్నాడు కార్పొరేషన్ నుంచి వాళ్ళకి పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఆ ప్రస్తావన వచ్చినప్పుడు మా హుస్నాబాద్లో ప్రతి ఇట్లాంటి కార్యక్రమాలకు, అయ్యప్పలకు, శ్రీ ఆంజనేయ స్వామి పుట్టినరోజుకు ఇట్లాంటి కార్యక్రమాలకు అన్నం విస్తరణ చేసుడు, అంటే భోజనాలు పెట్టుడు అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇదంతా మేమంతా భక్తులం కాబట్టి మేమంతా మన అంజనను, బాలకిట్టనను, మారుతనను, సీనానను, ఇక్కడ కొంతమంది లేరు, ఆయిల్ మిల్లర్స్ను, రైస్ మిల్లర్స్ను, కిరాణా వర్తక సంఘ పొలను వీళ్ళందరూ దృష్టికి తీసుకపోతే వాళ్ళు ఎట్లయినా ప్రేమ కలిగిన వాళ్ళు కాబట్టి మేము మన వల్ల మనం పెట్టకపోవడం మన జాతర. మళ్ళా స్పెషల్గా ఈ డిపో బస్సులే సరిపోకుండా ఇంకా ఎక్కువ బస్సులు వస్తున్నాయంటే ఇంకా చాలా సంతోషం అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ చేతిలో గల వస్తువులు ఇచ్చారు. నగదుగా కూడా కొంత సాయం చేయడానికి కూడా ముందుకు వచ్చారు. ఇవాళ మన డిపోకు వచ్చినటువంటి అతిథులు లాగా వచ్చిన బస్సు డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళను రోజుకు రెండు పూటల మూడు పూటల డిపో మేనేజర్ గారు, ఇక్కడ ఉన్న ఆర్టీసీ నాయకులు వాళ్ళతో మాట్లాడి ఈ భోజనాలు ఏర్పాటు చేస్తారు.
కండక్టర్, డ్రైవర్, మెకానిక్.
వాళ్ళు పోయేదాకా మనం భోజనాలు పెట్టే మన ఊరు కాబట్టి, మన డిపో కాబట్టి, ఒకనాడు కొద్దిగా ఈ డిపో కూడా డిస్టర్బ్ అయింది, బాగా మందితో డిపో నడిచింది. మధ్యలో డిపో కొద్దిగా నష్టాలు ఉన్నదని చెప్పి దీన్ని క్యాన్సిల్ చేద్దాం అనుకున్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉంటే మళ్ళా డిపోను కొద్దిగా నిలబెట్టారు. ఈ మధ్యలో మళ్ళీ ఈ డిపోకు పూర్వవైభవం వచ్చేటట్టు అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ డిపో అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చదువుకోవడానికి, కూరగాయలు అమ్ముకోవడానికి, లేకపోతే హాస్పిటల్లో పోవడానికి కూడా ఉపయోగపడాలి. ఇంకా ఇక్కడి నుంచి యాత్రలు పోవడానికి కూడా, దూర ప్రాంతాలకు పోవడానికి కూడా ఈ డిపో నుంచి మన బస్సులు పోయేటట్టు కూడా మనం సహకారం చేసి మన ఆలోచనలతోని మనం చేయాలని కోరుతూ, ప్రత్యేకంగా పొన్నమన్న ఆయనే పెడతా, ఆయనకు ఇట్లా అన్నం పెట్టడం అనేది కొద్దిగా బాగా ఇష్టం. అన్న నేనే పెడతా అంటే, లేదు మన దగ్గర వాళ్ళు మన సేట్లు వాళ్ళు వీళ్ళు కొద్దిగా ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళే ముందుకు వస్తారంటే ఆయన బాగా సంతోషపడ్డాడు. కాబట్టి మన వాళ్ళంతా కూడా మన ప్రాంతాన్ని మన ఇంటికి వచ్చిన చుట్టానికి మనమే ప్రేమగా వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆర్టీసీ వాళ్లకు, మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్తక సంఘాల పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.